భగవద్గీత 3వ అధ్యాయము 11వ శ్లోకము ఏం చెప్తుందో తెలుసా? చదువుతున్నాను వినండి. యజ్ఞ శిష్టాసన సంతో ముచ్యంతే సర్వకిల్బిషై, సర్వకిల్బిషములు పోవటానికి యజ్ఞమే తరుణోపాయము. యజ్ఞము లేకుండా ఏ పాపములు పోవురా అబ్బాయి అని నా భగవద్గీత సెలవిస్తుంది. ఏం గీత చదువుతున్నావు? ఎలాంటి అధ్యాయం చదువుతున్నావు? నీ పాపములు పోగొట్టుకునే మార్గము గమనించావా? పెద్ద వలసలో ఉన్న సర్వ పెద్దలారా, జ్ఞానులారా, విజ్ఞులారా, పెద్ద చదువుకున్న వారులారా, మీ అందరికీ నా నమస్కారం పెట్టి జ్ఞానముతో వినమ్రతతో అడుగుతున్నాను. ఈ వచనము, ఈ యొక్క శ్లోకము ఏ రోజు కూడా మీ చెవుల్లో చొరబడలేదా? ఏ రోజు కూడా మీతో మాట్లాడలేదా? యజ్ఞము జరగాలి. ఆ యజ్ఞము దేని ద్వారా జరగాలి? ఎవరు జరిగించాలి? దానిని కూడా చదివి వినిపిస్తాను, బాగా వినండి. చూడండి, సామవేదము తాండియ మహాబ్రాహ్మణములో, మళ్ళీ రిఫరెన్స్ చెప్తున్నాను, సామవేదము తాండియ మహాబ్రాహ్మణములో అద్భుతముగా రాసి ఉన్న సత్యం ఒకటి ఈరోజు మీ ముందు పెడుతున్నాను. అదేంటంటే, ప్రజాపతి దేవేభ్యాం ఆత్మానాం యజ్ఞం కృత్వా ప్రాయశ్చిత్. ఇది అద్భుతమైనటువంటి సత్యం. దీని అర్థం ఏంటయ్యా? అర్థం కూడా చెప్తున్నాను. అనగా ప్రజాపతి అనేక ఆత్మల రక్షణార్థము తనను తానే యజ్ఞముగా సమర్పించుకొని ప్రాయశ్చిత్తము చేసెనని, ఇదొక్కటే కాదు, బృహదారణ్యకోపనిషత్తు కూడా చెబుతుందని చాలా స్పష్టంగా అత్యంత ప్రస్ఫుటముగా మన యొక్క లేఖనాలు చెప్తున్నాయి. మరి ఏం చదువుతున్నావు విశ్వాసి? ఏం చదువుతున్నావో? పాపాన్ని తీసుకోవాలనుకుంటున్నా ఓ భక్తాన్వేసి, ఇవి మీకు మనసును పట్టవా? ఇవి మీరు ఆలోచించరా? ఆ క్రైస్తవులండి ఏవో మత్తయి సువార్త, మార్కు సువార్త, హల్లెలూయా స్తోత్రం చెప్పుకుంటారు, మనకెందుకులే అని అనుకుంటున్నారేమో. మేము హల్లెలూయా స్తోత్రం, హల్లెలూయా స్తోత్రం చెప్పుకుంటున్నది ఏ ప్రధానమంత్రికో, ఏ ముఖ్యమంత్రికో, ఏ విఆర్ఓకో కాదండి. మేము స్తోత్రం ప్రభువా అని మా 1000 స్తోత్రాలు చెల్లిస్తున్నది ఈ యజ్ఞము చేసిన ప్రజాపతిగా పిలువబడుతున్న యేసునాథునికి, యేసునాథునికి మేము స్తోత్రం చెబుతున్నాం. కాబట్టి మరి మీరెవరికి స్తోత్రం చెప్తున్నారు? తెల్లవారు లేవగానే సంధ్యావందనం చేస్తున్నారు, తెల్లవారు లేవగానే అనేకమైనటువంటి భక్తి కార్యక్రమాలు. నా అక్క చెల్లెళ్ళు, మా యొక్క అమ్మలు, నాన్నలు, పెద్దలు, చిన్నలు, జ్ఞానులు, ఓ గ్రామ వాస్తవులందరూ కూడా దేన్ని పూజిస్తున్నారు? మీరు పూజిస్తున్నవాడు మీ పాపముల నుంచి రక్షిస్తున్నాడు అని మీకు స్పృహలోకి వస్తుందా? అర్థమవుతుందా? మీ పాపములు క్షమించబడ్డాయి అని మీకు భరోసా కలుగుతుందా? అష్యూరెన్స్, నిశ్చయత కలుగుతుందా? ఆలోచన చేశారా?